Praise Lord. జనవరి పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. తిమోతిలకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. మనము ఈ భూమి మీద జీవించినంత కాలము దేవుడు ఇచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనవలెను. దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు. మనము ఈ భూమి మీద జీవించినంత కాలము దేవుడు ఇచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనవలెను. దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు. కాబట్టి విశ్వాసముతో దేవుని సన్నిధికి నడవాలని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.